హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే తాటికాయలతో వచ్చేసాను. ముంజికాయలు అయితే అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఏంటి ఇంకా తాటికాయల సీజన్. ఈ తాటికాయతో తాటిగారెలు చేసుకుంటూ ఉంటుంది, అద్భుతం. అయితే ఈ తాటికాయలు అనేది చెట్టు నుంచి పడాలి, వాటితో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం ఆర్టిఫిషియల్గా కోస్తే బాగోదు. చెట్టు మీద నుంచి రాలుతాయి కదండి. ఆ కాయలు తెచ్చుకుని అలా అమ్మ కొట్టారు కదా, అలా కొట్టుకుని విడదీసుకుని ఆ తొక్కంతా తీసేసి అలా ముద్దల కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర గ్రేటర్ ఏదైనా ఉందనుకోండి, పెద్ద గ్రేటరు, దాంతో తీసుకుంటే బాగుంటుంది. ఇంకా పీచ్ అనేది రాదనమాట. అమ్మ అయితే ఒక ఫైవ్ మినిట్స్ తీశారు, తర్వాత నేను తీశాను, తర్వాత మా ఇద్దరికి చేతులు నొప్పి వచ్చి డాడీని తీయమన్నాను. అయితే ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా మీ బ్రదర్ కానీ ఫాదర్ కానీ హస్బెండ్ కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ చేత తీపిస్తే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నేను ఫిఫ్టీన్ మినిట్స్ తీస్తే డాడీ ఫైవ్ మినిట్స్లో తీస్తారు అదనమాట. అందుకని పెద్దవాళ్ళతో మగవాళ్ళతో తింటే గమ్మున అయిపోతుంది. ఇదైతే మూడు తాటికాయలు గుజ్జు అనమాట. గుజ్జు చూసారు ఎంత వచ్చిందో. ఇందులో మీకు కావాలంటే కొబ్బరి వేసుకోవచ్చు. నాకు కొబ్బరి వేస్తే ఇష్టము, కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీకు కొబ్బరి స్కిప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. అందులోనే నేను ఇంచుమించు ఒక పావు కేజీ బెల్లం అయితే పట్టింది దీనికి. దీనికి కొలతలు ఏమి ఉండవండి, ఎందుకంటే గుజ్జు అనేది ఒకలా ఉండదు కదా, ఒక్కొక్క కాయకు ఒక్కొక్కలా వస్తుంది. నేను తీసుకున్న మూడు కాయల గుజ్జుకి రెండు గ్లాసుల కరాచీ నూక, హాఫ్ గ్లాసు ఇడ్లీ రవ్వ అయితే కరెక్ట్గా సరిపోయింది. పావు కేజీ బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. కన్సిస్టెన్సీ అనేది అలా ఉండాలి, ఎందుకంటే తర్వాత కొంచెం సేపటికి కరాచీ వాటర్ అనేది పీల్చేసుకుంటుంది గుజ్జులోది. టేస్ట్ చూస్తే కర్ పర్ఫెక్ట్గా అనిపించింది నాకు తీపి అనేది. అయితే ఒక గిన్నెలో ఒక ఆయిల్ పెట్టుకోండి. ఈ లోపల ఒక అరగంట అయితే దాన్ని నాననివ్వండి. నానేక ఏముంది, గారెల్లా వేసేసుకోవడమే. చిల్లు పెట్టుకుని గారెలు అయితే గారెలు, వడలైతే వడలు, బూరెలు అయితే బూరెలు, ఇలా ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నాకు గారెల్లా ఇష్టము, అందుకు నేను గారెలా వేసుకున్నాను. ఒకటి మంట అనేది హై ఫ్లేమ్లో ఉండాలి వేసేటప్పుడు, లేదంటే అవి ముక్కలే ఇరిగిపోతాయండి. అందుకని అది కూడా స్లోగా అట్ల పుల్ల ఉంటుంది కదా, దాంతో నెమ్మదిగా తిప్పుకుంటూ ఉంటే బ్రౌన్ కలర్లోకి వచ్చాక వేగిపోయినట్టే టేస్ట్ బాగుంటుంది. ఇది తాటిగారు అనేది కొంచెం దలసరిగా వేసుకున్నాం అనుకోండి మెత్తగా వస్తాయి, పలచగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మీకు ఏ టేస్ట్ నచ్చితే అలా వేసుకోవచ్చు. గారెలు వేసేటప్పుడే హై ఫ్లేమ్లో ఉండాలండి. గారెలు కొంచెం వేగాక మంట అనేది ఫ్లేమ్ మార్చుకుంటూ ఉండండి. లో ఫ్లేమ్, మిడిల్ ఫ్లేమ్ అలా మార్చుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి, లోపల ఎగకుండా మాడిపోతాయి అన్నమాట, ఎర్రగైపోతాయి. కాబట్టి చూసుకుని వేయించుకోండి. ఈ తాటికాయలు ఎక్కువ రోజులు రావండి, కాబట్టి వచ్చిన కొన్ని రోజుల్లోనే ఒక్కసారైనా ట్రై చేయండి. తాటి ముంజలు ఎంత హెల్దీనో తాటికాయ కూడా అంతే హెల్దీ. ఏదైనా ఆషాఢ మాసంలో తాటికాయ తింటే చాలా మంచిదండి. ఒకసారైనా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీంతోనే తాటి రొట్టె కూడా చేస్తారు, కానీ రొట్టెకి ప్రాసెస్ ఇది కాదండి. అందులో వరినూక అవి అలాంటివి కలుపుతారు. మీకు ఎవరికైనా తాటి రొట్టె ఇష్టమైతే కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చేసి పెడతాను. ఇప్పుడైతే నేను గారెలు ఒకటి వేసాను. ఈ గారెలు అయితే చాలా గారెలు అయ్యాయి. అన్నీ మనం తినలేం కదా, ఎక్కువ తిన్నా ఇది కడుపు నొప్పి వస్తాయి, కాబట్టి రోజుకి ఎక్కువ తినకూడదు. సో మీకు నచ్చినవి అన్నీ తినేసి ఎంజాయ్ చేయండి. అవును, ఇంతకీ మీకు తాటిగారెలు అంటే ఇష్టమేనా? ఇష్టం ఉంటే కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.